హలో అండి, ఈరోజు కొబ్బరి తురుము క్యారెట్ తురుము రెండు కలిపి ఫ్రై చేస్తున్నానండి. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని చాయ్ మినపప్పు వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకున్నాను. వెల్లుల్లి కూడా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి కరివేపాకు కూడా వేగిపోయండి. అందులో పసుపు వేసుకొని మన తురుము పెట్టుకున్న క్యారెట్ మొత్తం వేసేసుకోవాలండి. నేను అరకిలో క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ కొంచెం మగ్గడానికి పచ్చివాసన రాకుండా కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలండి. సాల్ట్ వేసుకున్నానండి. బాగా కలుపుకునండి. కొద్దిసేపు మూత పెట్టుకుని ఉంచుకుంటే సరిపోద్దండి. దగ్గరికి మగ్గుద్దండి. అప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుని చూసుకున్నానండి. ఒకసారి మళ్ళా కలుపుకోవాలండి, అటు ఇటు ఇంకా దగ్గరికి రావాలి. ఇంకొక సెకండ్ మళ్ళీ మూత పెట్టుకుని ఉంచుకోనండి. ఒక చెప్ప కొబ్బరి కూర తీసుకున్నానండి. కొబ్బరి తురుము వేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి రోటీల్లో కూడా బాగుంటుందండి. Thank you for watching.